హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. నేనైతే వీడియో అప్లోడ్ చేసేసి చాలా రోజులైతే అయిపోయిందండి. సో ఎందుకు అనేది అయితే నేనైతే నెక్స్ట్ ఒక వీడియో అయితే చేస్తాను. ముందైతే ఈ వీడియో అయితే ఏంటో చూసేద్దాం. సో మీలో ఎంతమందికి ఈ కాయలు అయితే తెలుసండి? ఇవైతే కాసరకాయలు అంట. సో ఇవైతే కొన్ని రేర్ ప్లేసెస్లోనే పండుతాయంట. అవి కూడా ఒక 3 మంత్స్ సీజన్లోనే పండుతాయంట. సో ఈ వీడియో అయితే నేను చాలా రోజులైందండి తీసి, ఆ వీడియో అప్లోడ్ చేయడానికి కూడా లేట్ అయింది. సో మధ్యలో కొంచెం నాకు ప్రాబ్లం ఉండడం వల్ల నేను వీడియోస్ కూడా చేయడం లేదు. సో ఈ వీడియోతో అయితే నేను వీడియోస్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇవైతే ముందు మనం ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి ఈ కాయలు అయితే. ఇవి శుభ్రంగా కడిగిన తర్వాత ఈ కాయలు అటువైపు ఇటువైపు ఎడ్జెస్ అయితే కట్ చేసుకోవడమేనండి. ఇది కట్ చేయడం ఇంతే. సో ఈ కట్ చేసుకున్న తర్వాత ఒక కళాయిలో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ కాయలన్నీ కొద్ది కొద్దిగా వేస్తూ వేపుకోవాలండి. సో ఇవైతే కొంచెం చేదుగా ఉంటుంది. సో ఇలా వేంపడం వల్ల ఆ కాయలోని చేదు అయితే పోతుందండి. సో ఇవైతే మీకు టేస్ట్ చెప్పాలి అంటే ఆ కాకరకాయ టేస్ట్ అయితే వస్తుందండి. సో ఇందులో అయితే ఇలా 2 గింజలు అయితే ఉంటాయండి. సేమ్ ఈ గింజలు కూడా అలాగే అనిపించింది నాకు. సో నేనైతే పెద్దగా ఆ కాకరకాయ కర్రీ తినలేదు, కాకపోతే ఒక 2-3 టైమ్స్ తిన్నాను. సో అలా తిన్నప్పుడు ఈ టేస్ట్ ఆ కర్రీ టేస్ట్ లాగా అయితే అనిపించింది. సో ఇవైతే ఇలా ఫ్రై అయితే చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు కూడాను మనం ఈ కాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇవైతే సపరేట్ చేసుకొని అదే కళాయిలో మళ్ళీ ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేయాలండి. ఈ తాలింపు గింజలు కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇప్పుడైతే ఆనియన్స్ అండి. ఆనియన్స్ మరీ చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోకండి, మనకి టేస్ట్ అయితే తెలియదు. సో ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో అయితే వేసి ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గనివ్వాలండి. సో ఇవి మగ్గిన తర్వాత మనం వేంపి పక్కన పెట్టుకున్నటువంటి కాసరకాయలు ఉన్నాయి కదా, సో ఇవైతే వేసి ఒకసారి కలపాలి. నాకైతే ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇప్పుడైతే టమాటాలు మెత్తగా మగ్గనివ్వాలండి. సో టమాటాలు మెత్తగా మగ్గిన తర్వాత మనకు టేస్ట్కి తగ్గట్లు కారం అయితే అడ్జస్ట్ చేసుకోవడమేనండి. అంటే కారం వేసుకొని ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చూసి అడ్జస్ట్ చేసుకోవడమేనండి. సో ఇలా సీజన్లో వచ్చే ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా హెల్త్కి చాలా మంచిదండి. సో మీరు ఉంటున్న ఏరియాలో కానీ ఈ కాకరకాయలు దొరికితే మీరు కూడా ట్రై చేయండి. సో చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా తీసుకోకపోయినా రేర్గా తీసుకున్నా సరే ఇవైతే హెల్త్కి చాలా మంచిది. Thank you for watching.